UDDARAJU WORLD channel చూస్తున్న ఆడియన్స్ అందరికీ నమస్తే. ఇవి ఈ వీడియో వచ్చేసి Tupperware products గురించి. మీ ఇవేమో ఆన్ the go, ఇవి lunch boxes, snacks boxes and lunch bags కూడా ఉంటాయి. ఇవి మంచి క్వాలిటీ. ఇవి స్టూడెంట్స్ అయినా యూస్ చేయొచ్చు, కాలేజ్ వెళ్తున్న కాలేజ్ వెళ్తున్న వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు, టీచర్స్ యూస్ చేయొచ్చు, ఎంప్లాయీస్ యూస్ చేయొచ్చు, ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్. ఇవి మంచి అట్రాక్టివ్గా ఉంటాయి, మంచి కలర్స్ ఉంటాయి అండ్ డిజైన్స్ ఉంటాయి. అఫ్ కోర్స్ ఇవి కూడా నేను ఇప్పటికీ యూస్ చేస్తాను. అండ్ మంచి క్వాలిటీ బాటిల్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే అట్రాక్టివ్గా ఉంటాయి. ఇవైతే ఇవి లైక్ మనము పప్పులు, sugar, tea powder, sugar, coffee powder ఏమైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. మంచి లైక్ క్వాలిటీ బాగుంటాయి. ఇవి వచ్చేసి డ్రై స్టోరేజ్. లైక్ ఇవి ఇవి అయితే మనము కిచెన్లో యూస్ చేసి పప్పులు, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అండ్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇవి కూడా మంచి క్వాలిటీ అండ్ ఒక్కసారి పెట్టుకుని మూత పెడితే ఒక్క దుమ్ము కూడా లోపలికి వెళ్ళలేదు. ఇవి వచ్చేసి మనం ఏమైనా పెట్టుకుని లైక్ వండుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అయితే మంచిగా యూజ్ అవుతాయి అండ్ పాడవకుండా కూడా నీట్గా ఉంటాయి, సూపర్ క్వాలిటీ కూడా. ఇవి వచ్చేసి కిచెన్ టూల్స్. ఇవి కుక్కర్, నైఫ్, ఏవైనా లైక్ మనము ఇంట్లో యూస్ చేసేవే, కానీ ఇక్కడ ఇంకా మంచి క్వాలిటీ ప్లేట్స్ మంచి క్వాలిటీలో ఉంటాయి. ఇవి వచ్చేసి మనము లైక్ ఏమైనా వండుకున్న తర్వాత టేబుల్స్ మీద పెట్టుకోవడానికి అయితే మంచి యూజ్ అవుతాయి. లైక్ ఐస్ క్రీమ్ టూల్స్ కూడా ఉంటాయి, మనం ఐస్ క్రీమ్ చేసుకుంటాము, అలా ఏమైనా ఇంట్లో చేసుకోవచ్చు అండ్ మంచిగా ఉంటాయి. ఇవైతే ఇందాక చూసాం కదా వాటర్ బాటిల్స్, అవి డిజైన్స్లో ఉంటాయి. ఈ వీడియోలో మీకు ఏమైనా కావాలంటే ఈ షాప్ని అడ్రస్ అయితే వీడియో లాస్ట్లో ఇస్తాము, చూసుకుని చెక్అవుట్ చేయండి. అండ్ వాటర్ బాటిల్స్ మాత్రం మర్చిపోకండి, సూపర్ ఉంటాయి. Bye bye.